హాయ్ వియర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈ రోజు కథ Mister Arrogant episode sixty one. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ చేయడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్తే, మహి గుండె వేదనంతా కన్నీళ్ల రూపంలో ప్రవహిస్తుంది. తరణి అలా చూసి రుద్ర ప్రాణం విలవిలలాడిపోయింది. మహి ప్లీజ్ కామ్ డౌన్. నా వల్లే నీకు ఈ పరిస్థితి వచ్చింది. నన్ను పెళ్లి చేసుకోకపోయి ఉంటే నీకు ఈ కష్టాలు ఉండేవి కాదు. సంతోషంగా ఉన్న నీ లైఫ్ నా వల్ల గందరగోళంగా మారింది. I'm sorry, గుండెను మెలిపెడుతున్న బాధతో అన్నాడు రుద్ర. ఏం మాట్లాడుతున్నావు రుద్ర అంటూ అతని మొహాన్ని చేతులకు తీసుకున్న మహి, నా లైఫ్లోకి సంతోషం తిరిగి వచ్చిందే నీ వల్ల. అమ్మ నాన్న దూరమైన నాకు అన్నీ నువ్వై బోలెడంత ప్రేమ పంచావు, చిన్న పాపలా చూసుకున్నావు. నువ్వు నాకు భర్తగా రావడం నా అదృష్టం. అయినా నువ్వేం చేశావు? జరిగిన దానిలో నీ తప్పేం లేదు. అనుకోకుండా జరిగిన ప్రమాదానికి నిన్ను నువ్వు బ్లేమ్ చేసుకోకు. నేను తట్టుకోలేను. ఇప్పటికే ఎన్నో ప్రాబ్లమ్స్తో నలిగిపోయావు, ఎన్నో బాధలను గుండెల్లో మోస్తున్నావు. ఈ బాధ ఇంకా నీకు భారం కాకూడదు అంది ఆవేదనగా. నీకు నా మీద కోపంగా లేదా మహి? నా వల్ల నువ్వు ఎంతగానో ఆశలు పెంచుకున్నా మన బేబీని లూజ్ అయ్యావు. కోపం ఎందుకు రుద్ర? నువ్వేం చేసావని కోపం? బేబీ నా ఒక్కదానికే కాదు, నీకు కూడా. తనని కోల్పోయినందుకు నేనెంతగా బాధపడుతున్నానో నువ్వు అంతే బాధపడుతున్నావు. మమ్మల్ని కాపాడడానికి నువ్వు నీ ప్రాణాలను అడ్డుపెట్టావు. నాకు, మనుకి, దియాకి ఎవరికి ఏం కాకుండా కాపాడావు. నా పొట్టలో ఉంది చాలా చిన్న ప్రాణం, అంత స్ట్రాంగ్గా లేదు కాబట్టి ఆ పరిస్థితిని తట్టుకోలేకపోయింది. మన బేబీని కోల్పోయినందుకు చెప్పలేనంత బాధగా ఉంది. కానీ నీ తప్పు లేకుండా జరిగిన దానికి నీ మీద ఎలా కోపం పెంచుకుంటాను నేను? నిన్నెందుకు నిందిస్తాను? మేమంటే నీకు ఎంత ప్రాణమో నాకు తెలీదా? నేను నీ భార్యను, నీ లైఫ్ పార్ట్నర్ని. సుఖాల్లోనే కాదు కష్టాల్లోనూ తోడుంటాను. కళ్ళ నీళ్లతో మహి అన్న మాటలు రుద్ర హృదయాన్ని కదిలించాయి. నన్ను అర్థం చేసుకునే భార్య దొరకడం నా అదృష్టం మహి. ఇప్పటికే నువ్వు చాలా బాధపడ్డావు. మళ్ళీ ఏ ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను. మన బేబీని మనకు దూరం చేసినవాడు ఎవడైనా సరే నేను త్వరలోనే పట్టుకొని మన బేబీ దగ్గరికి పంపించేసి పర్మనెంట్గా మనకు ప్రాబ్లం లేకుండా చేస్తాను. Trust me. Mahi నుదుటన ముద్దు పెట్టి గాఢంగా హత్తుకున్నాడు రుద్ర. నాకు నీ మీద నమ్మకం ఉంది రుద్ర, నువ్వు ఖచ్చితంగా చేస్తావు. కానీ నిన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకుంటానని నాకు మాటిచ్చావు, అది గుర్తుపెట్టుకో. నీకేమైనా జరిగితే నేను ప్రాణాలతో ఉండలేను. అతని హృదయంపై తల ఆనించి అతని హత్తుకుంది మహి.
మౌనంగా రోదిస్తున్న మహి కన్నీళ్లు రుద్ర హృదయాన్ని ద్రవింపజేస్తున్నాయి. అలాగే తనని పొదివి పట్టుకుని వెన్ను తడుతూ ఉన్నాడు రుద్ర. ఎంత చిన్న ప్రాణమైనా తమ ఇద్దరికి ప్రతిరూపమైన మొదటి బేబీని ఈ విధంగా ప్రమాదంలో కోల్పోవడం వారి ఇద్దరికీ తీరని గుండెకోత. ఆ ప్రమాదం కూడా అనుకోకుండా జరిగింది కాదు, కావాలని చేసిన కుట్ర. తమ బేబీ నార్మల్గా చనిపోలేదు, ఒక దుర్మార్గుడి కుట్రకి బలైంది. అదే వారిద్దరిని తీవ్రంగా కలిచివేస్తుంది. వారిని ఓదార్చడానికి, ధైర్యం చెప్పడానికి ఇరువైపులా పెద్ద దిక్కంటూ లేదు. వాళ్లే ఒకరికొకరు ధైర్యం చెప్పుకుంటూ ఓదార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎంత పెద్ద కష్టమైనా సరే జీవిత భాగస్వామి తోడుగా ఉంటే ధైర్యంగా ఎదుర్కోగలరు. రుద్ర సాన్నిహిత్యం మహి మనసుకు స్వాంతన చేకూర్చింది. కాసేపటికి మహి భుజాలు పట్టుకుని దూరం జరిపిన రుద్ర ఆమె కన్నీళ్లు తుడిచి వాటర్ తాగించాడు. కాస్త తిని పడుకో, నువ్వు మళ్ళీ ముందులా ఉండాలి. నిన్నిలా చూడడం నా వల్ల కాదు, ప్లీజ్ అంటూ రుద్ర తినిపిస్తుంటే బలవంతంగా నోరు తెరిచింది మహి. ముద్ద గొంతు దిగకపోయినా అతి కష్టంగా తింటూ నువ్వు తిను అని ఇడ్లీ తుంచి అతని నోటి ముందు పెట్టింది. తనని ప్రేమ నిండిన కళ్ళతో బాధగా చూస్తూ ఇడ్లీ తినేసిన రుద్ర, నేను తర్వాత తింటాను కానీ ఫస్ట్ నువ్వు తిను అని ఆమెకు తినిపించి టాబ్లెట్స్ వేయించి పడుకోబెట్టాడు. తినాలని అనిపించకపోయినా మహి కోసం కాస్త తినేసి తన పక్కన చేరి దగ్గరికి తీసుకుని పడుకున్నాడు. అతని హృదయంపై తలవాల్చి పడుకుంది మహి. మెడికేషన్ మత్తు, బాధ, నొప్పితో అలసిపోయిన తన దేహం మనసు విశ్రాంతి కోరుకోగా కళ్ళు మెల్లిగా మూతలు పడ్డాయి. ప్రతీకారం తీర్చుకోవడానికి రగిలిపోతూ శత్రువులను ఎలా పట్టుకోవాలా అని తీవ్రంగా ఆలోచిస్తున్న రుద్రకి కలత నిద్రే అయింది. నిద్రపట్టక రోజు కన్నా ముందే నిద్ర లేచిన రుద్ర వర్కౌట్ చేయడానికి జిమ్కి వెళ్ళాడు. గంట పాటు వర్కౌట్ చేసి రూమ్లోకి తిరిగి వచ్చేసరికి మహి అప్పుడే లేచి బెడ్ దిగడానికి ప్రయత్నిస్తూ ఉంది. మహి వెయిట్! రెండంగల్లో తన దగ్గరికి చేరుకొని పట్టుకున్నాడు రుద్ర. మహి రుద్ర చేతుల్లో తనని తాను నియంత్రించుకుంటూ, నేను బాగానే ఉన్నాను రుద్ర, బాగా చేయాలనుకుంటున్నాను అంది. ఓకే, నేను తీసుకెళ్తాను అని మహిని చేతుల్లో ఎత్తుకొని వాష్రూమ్లోకి తీసుకెళ్ళి మెల్లిగా బాత్టబ్లో దించాడు. బాగా చేయగలవా, నేను చేయించనా? రుద్ర అడిగేసరికి ఆహా వద్దు, నేను చేస్తాను అంది మహి ఒకింత సిగ్గుపడుతూ. ఓకే, బీ కేర్ఫుల్, డోర్ దగ్గరికి వేసి వెళ్తాను, లాక్ చేసుకోకు అని చెప్పి తనకి బ్రష్ టూత్ పేస్ట్ ఇచ్చి రుద్ర బయటికి వెళ్ళగా బ్రష్ చేసుకుని మెల్లిగా బాత్ చేసింది మహి. టవల్ చుట్టుకొని నెమ్మదిగా అడుగులు వేస్తూ డోర్ కాస్త తెరిచి బయటికి తొంగి చూసేసరికి రుద్ర ఆమె డ్రెస్ చేతిలో పట్టుకుని వాష్రూమ్ ముందే అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. మహి పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. రుద్ర! మహి పిలుపుకి తన వైపు చూసి డ్రెస్ అందించాడు. మహి డ్రెస్ వేసుకుని రాగా తనని తీసుకెళ్లి బెడ్ రెస్ట్కి ఆనించి కూర్చోబెట్టాడు.
వన్ వీక్ అయినా నువ్వు రెస్ట్ తీసుకోవాలి. రూమ్ దాటి బయటకు వెళ్ళడానికి వీల్లేదు. దియామను నీ దగ్గరికి వస్తారు. వాళ్ళని ఇంట్లో పనులని సరస్వతి ఆంటీ చూసుకుంటుంది. నువ్వు నేను జాగ్రత్తగా చూసుకో, ఓకేనా? రుద్ర మాటలకు ఓకే అన్నట్టుగా చిన్నగా తలాడించింది మహి. ఓకే, నేను బాగా చేసి వస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి రుద్ర వాష్రూమ్కి వెళ్ళగా వెనక్కి వాలి కళ్ళు మూసుకున్న మహికి జరిగిన విషాద సంఘటన గుర్తుకొచ్చి మళ్ళీ దుఃఖం పొంగుకొచ్చింది. పొట్టును తడుముకొని రుద్రకి వినిపించకూడదు అని సైలెంట్గా ఏడుస్తున్న మహి వాష్రూమ్ డోర్ అలికిడి వినిపించగానే దుఃఖాన్ని కంట్రోల్ చేసుకుని కన్నీళ్లు తుడుచుకుని నార్మల్గా ఉండడానికి ప్రయత్నించింది. బాచేసి వచ్చాడు రుద్ర. డ్రెస్అప్ అవుతుండగా డోర్ తట్టిన సౌండ్ వినిపించడంతో వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. ఎదురుగా Diya, good morning my angel అని తనని ఎత్తుకుని మహి దగ్గరికి తీసుకెళ్ళగా చేయి చాపి తనని తీసుకుని పక్కన కూర్చోబెట్టుకుంది మహి. దియా మహి నుదుటిన చేయి పెట్టి, ఇప్పుడు ఎలా ఉంది, ఫీవర్ వచ్చిందా అని తడబడుతూ ముద్దుగా మాట్లాడుతుంటే మురిసిపోయింది మహి. మమ్మీ బాగానే ఉంది, ఫీవర్ ఏం రాలేదు, కొన్ని రోజులు రెస్ట్ తీసుకుంటే సెట్ అయిపోతాను, అప్పుడు ఇద్దరం హ్యాపీగా ఆడుకోవచ్చు, ఓకేనా? దియాతో మాట్లాడుతూ బాధను మర్చిపోయిన మహిని చూసి రిలీఫ్గా బ్రీత్ తీసుకుని వాళ్ళని మురిపంగా చూస్తూ సోఫాలో కూర్చున్నాడు రుద్ర. రిషి కళ్ళు తెరిచి చూసేసరికి ప్రీతి తన ముందు సోఫాలో పడుకుని ఉంది. మొహం కింద చేతులు పెట్టుకుని కాళ్ళ ముడుచుకుని గాఢంగా నిద్రపోతుంది. రిషి అలా చూస్తూ ఉండిపోయాడు తన వైపు. హాయిగా ఈ బెడ్లో నా కౌగిలిలో పడుకోక ఎందుకు నీకు ఆ ఇబ్బంది అని అనుకుంటూ లేచి బాత్ చేసొచ్చి తన దగ్గరికి వెళ్ళాడు. ఆమె దగ్గరగా వంగి, గుడ్ మార్నింగ్ మేడం, లేవండి, టైం నైన్ అవుతుంది అని లేపుతుంటే ప్రీతి అటువైపుకి తిరుగుతూ, నన్ను నిద్రపోనివ్వండి, ఈరోజు ఎలాగో ఆఫీస్ లేదు కదా, హాయిగా రెస్ట్ తీసుకుంటాను అంది. ఆ రెస్ట్ ఏదో తిని తీసుకో, నువ్వు లేస్తున్నావా లేక తీసుకెళ్ళి షవర్ కింద నిలబెట్టాలా? రిషి మాట పూర్తయ్యేలోపే లేచి కూర్చుంది ప్రీతి. రిషి చిన్నగా నవ్వుకొని, త్వరగా పద, నాకు ఆకలిగా ఉంది అని తొందర పెడుతుంటే విసుగ్గా లేచి డ్రెస్ తీసుకుని వాష్రూంలో దూరింది ప్రీతి. ప్రీతి త్వరగా బాత్ చేసి రాగా తనతో పాటు బ్రేక్ఫాస్ట్ చేయడానికి కదిలిన రిషి ఫోన్ మోగడంతో తీసి చూశాడు. అతనితో పాటు ఫోన్లోకి తొంగి చూసింది ప్రీతి. స్క్రీన్పై తన్వి పేరు చూడగానే ప్రీతి మొహం వాడిపోయింది. తన వైపు ఓరగా చూస్తూ కాల్ లిఫ్ట్ చేశాడు Rishi. Morning Tanvi, all good? Yeah Rishi, actually డాడీతో పాటు మీ ఇంటికి వచ్చాను. నువ్వు ఇక్కడ ఉండట్లేదని అంకుల్ చెప్పారు. ఎక్కడున్నావో చెప్పు, నేను వస్తాను, కలిసి లంచ్కి వెళ్దాం, నువ్వేమంటావు? రిషి ఫోన్ దగ్గరికి వంగి వింటున్న ప్రీతి ఆ మాటలకు లోలోపల ఉడుక్కుంటూ రిషి ఆమెకు ఏం ఆన్సర్ ఇస్తాడా అని ఈగర్గా చూస్తుంది.
లంచ్కి నా గర్ల్ ఫ్రెండ్తో వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాను తన్వి, don't mind. అతని మాటలు విని ప్రీతి లోలోపల మురిసిపోతే తన్వి షాక్ అయిపోయింది. సో నీకు గర్ల్ ఫ్రెండ్ కూడా ఉందా? హా, అలా అడుగుతున్నావేంటి? నా గర్ల్ ఫ్రెండ్ ఉండకూడదా? రిషి మాటలకు అలా కాదు, నా ఉద్దేశం అది కాదు. Are you serious about her అని అడిగింది Tanvi. Yes, I'm very serious. తనని మ్యారేజ్ చేసుకుంటాను. రిషి మాటలు విన్న తన్వి మొహం తీవ్రమైన నిరాశతో కూడుకుపోయింది. That's nice, but still we're friends. నార్మల్గా మీట్ అవ్వచ్చు కదా. Yeah, I will let you know. Phone పెట్టేసి ప్రీతి వైపు చూశాడు రిషి. అప్పటిదాకా వారి సంభాషణ విని హ్యాపీగా ఫీల్ అయ్యి తనలో తాను నవ్వుకుంటూ ఉన్న ప్రీతి రిషి తన వైపు చూడగానే నవ్వడం ఆపేసి అతనికన్నా ముందు నడిచింది వయ్యారంగా. రిషి చిన్నగా నవ్వుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి కదిలాడు. బ్రేక్ఫాస్ట్ చేసి కాసేపు గార్డెన్లో టైం స్పెండ్ చేసి లంచ్ చేయడానికి రెస్టారెంట్కి వెళ్ళారు. ఇరవై ఒక్క గంటల సుదీర్ఘ ప్రయాణం తర్వాత తన యువరాణి బందీ అయిన న్యూయార్క్కి చేరుకున్నాడు అనిరుద్. ఇండియాలో రాత్రి ఏడు గంటలైతే న్యూయార్క్లో మార్నింగ్ ఫైవ్ థర్టీ అవుతుంది. స్నోఫాల్ వల్ల చాలా కూల్గా ఉంది అక్కడ. అనిరుద్ రీచ్ అయ్యేసరికి తన మనిషి ఎయిర్పోర్ట్లో కార్తో వెయిట్ చేస్తున్నాడు. వేదను చూడాలని ఎంతో ఎగ్జైటింగ్గా ఉన్నాడు అనిరుద్. కారెక్కి వేద అడ్రస్కి పోనివ్వమని చెప్పి సీట్లో వెనక్కి వాలాడు. వేద తనతో రావడానికి ఒప్పుకుంటుందో లేదో అన్న టెన్షన్ ఉన్నా తనని బలవంతంగానైనా తీసుకువెళ్లాలని గట్టిగా డిసైడ్ అయ్యొచ్చాడు ఇక్కడికి. నలభై నిమిషాల తర్వాత వేద ఉండే అడ్రస్కి చేరుకున్నారు. ఆరు గంటలు దాటినా ఇంకా మసక చీకటిగానే ఉంది. కారాపి దిగిన డ్రైవర్ అనిరుద్ కోసం కార్ డోర్ ఓపెన్ చేయగా కార్ దిగి వేద ఉండే బిల్డింగ్ వైపు చూశాడు అనిరుద్. న్యూయార్క్ నగరంలో చాలా రద్దీగా ఉండే ప్లేస్లో ఉన్న విశాలమైన లగ్జరీ బిల్డింగ్. గేటు ముందు నలుగురు సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారు. వాళ్ళతో ఏం మాట్లాడాలో డ్రైవర్కి చెప్పి పంపించాడు అనిరుద్. రుద్రాన్ సార్ సిస్టర్ని తీసుకెళ్ళడానికి వచ్చారు, రుద్రాన్ సార్ పంపించారు ఇండియా నుండి అని చెప్పేసరికి ఆ సెక్యూరిటీ గార్డ్ కార్లో ఉన్న అనిరుద్ దగ్గరికి వచ్చాడు. రుద్రాన్ సార్ పంపించారా సార్ అని అతని కన్ఫర్మేషన్ కోసం అడుగుతుంటే ఎస్ యా ఫ్రెండ్స్ అంటూ తన ఫోన్లో రుద్రతో ఉన్న ఫోటో ఓపెన్ చేసి ఆ గార్డ్కి చూపించాడు అనిరుద్. దియాను రుద్ర ఇంటికి తీసుకెళ్లిన రోజు డిన్నర్ చేస్తున్నప్పుడు రుద్రతో పాటు తీసుకున్న సెల్ఫీ అది. ఇలాంటి టైంలో ప్రూఫ్గా అవసరం అవుతుందని తన ప్లాన్ ప్రకారం రుద్రతో దియాతో కంప్లీట్ ఫ్యామిలీతో ఫొటోస్ తీసుకున్నాడు అనిరుద్. రుద్రతో ఉన్న ఆ ఫోటో చూడగానే ఓకే సార్, నేను మేడం కాల్ చేస్తాను అని ఇంటర్ క్యామ్ నుండి వేదకి కాల్ చేశాడు గాడ్. గాఢ నిద్రలో ఉన్న వేద ఆగకుండా మోగుతున్న ఇంటర్ క్యామ్ కాల్కి మేల్కొని కాళ్ళు నలుపుకుంటూ బెడ్ దిగి కాల్ ఆన్సర్ చేసింది. మేడం, రుద్రన్ సార్ పంపించారని మీకోసం ఒక పర్సన్ వచ్చారు, లోపలికి పంపించమంటారా అడిగాడు గాడ్. ఆ మాటలు వినగానే వేద మొహం ఒక్కసారిగా వెలిగిపోయింది. నిద్రమత్తు ఎగిరిపోయింది.
రుద్ర టూ త్రీ డేస్ తర్వాత వస్తాను అని త్రీ డేస్ బ్యాక్ ఫోన్ చేసినప్పుడు చెప్పడంతో రుద్రని అతన్ని పంపించాడని నమ్మింది వేద. ఓకే సెండ్ హిమ్ అని హ్యాపీగా ఫీల్ అవుతూ ఫోన్ పెట్టేసి రూమ్లో నుండి బయటకు వచ్చి ఎంట్రన్స్ డోర్ దగ్గర ఎదురు చూస్తూ ఉంది. వేదతో మాట్లాడాక లోపలికెళ్ళొచ్చు అని గార్డ్ చెప్పడంతో కార్ లోపల పార్కింగ్ ప్లేస్కి తీసుకెళ్లాడు డ్రైవర్. నువ్వు ఇక్కడే వెయిట్ చేయి అని చెప్పి కార్ దిగి ఇంటి మెయిన్ డోర్ దగ్గరికి వెళ్ళిన అనిరుద్ ఒక డీప్ బ్రీత్ తీసుకుని ఎంతో ఎగ్జైట్మెంట్తో డోర్ నాక్ చేశాడు. అక్కడే ఉన్న వేద వెంటనే డోర్ ఓపెన్ చేసింది. ఆ తరువాత ఏం జరగబోతుంది? అనిరుద్ వేదల మొదటి పరిచయం ఎలా ఉండబోతుంది? మొదటిసారి ఎదురుపడ్డ వారిద్దరి మధ్య ఎలాంటి ఆసక్తికర సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? వేద అనిరుద్ధ్తో ఇండియా వెళ్ళడానికి ఒప్పుకుంటుందా లేదా? అనిరుద్ తన మనసులోని ప్రేమను వేదకి ఎక్స్ప్రెస్ చేస్తాడా? తన రియాక్షన్ ఏంటి? అనిరుద్ వేద దగ్గరికి వెళ్ళిన విషయం రుద్రకి తెలియనుందా? అనిరుద్ ఫ్యామిలీకి రుద్ర ఫ్యామిలీకి మధ్య సంబంధం ఏంటి? ఈ మూడు జంటల మధ్య ఎలాంటి ఇంట్రెస్టింగ్ సీన్స్ ఉండబోతున్నాయి? అద్భుతమైన కథనంతో, మీ ఊహకందని మలుపులతో, మనసును హత్తుకునే సన్నివేశాలతో ఎంతో ఆసక్తికరంగా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.